హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ Kamala. Welcome back to Kamala Vantinti Ruchulu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మన ఈ రోజు రెసిపీ వచ్చేసి మినప పునుగులండి. మరి ఈ మినప పునుగులు ఏ విధంగా చేసుకోవాలనేది ఈ రోజైతే నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. అలాగే ఈ పునుగులు oil పీల్చకుండా రౌండ్గా వచ్చే విధంగా ఈ రోజైతే నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. అదేవిధంగా ఈ పునుగులతో మంచి కాంబినేషన్ అయినటువంటి ఒక చట్నీ కూడా మీకు ఈరోజు ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. మరి ఈ పునుగులు అలాగే ఈ చట్నీ ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోయి చూద్దాం. దీనికోసం ముందుగా వరిపిండి అయితే తడుపుకుని పక్కన పెట్టుకోవాలండి. వరిపిండి తెలుసు కదండి, బియ్యం కడిగి ఎండలో ఎండబోసుకుని మిల్క్కి లేదా మిక్సీ పట్టుకుని పిండిని అయితే ప్రిపేర్ చేసుకుంటాం. ఆ పిండిని అయితే నేను తీసుకుని ఇలా తడుపుకుని పక్కన పెట్టుకున్నానండి. ఈ విధంగా పక్కన పెట్టుకున్న తర్వాత మనం మినపపిండి అయితే తీసుకోవాలండి. మినపపిండి తెలుసు కదండి, మనందరం కూడా ఇంట్లో డైలీ రుబ్బుకుంటానే ఉంటాం మినపపిండి. దాంట్లో ఆ పిండి అయితే కొంచెం తీసుకున్నాను నేను. ఈ పిండిని, ఈ వరిపిండి ఏదైతే తడిపి పెట్టుకున్నామో ఆ వరిపిండిని ఈ పిండిలో మినపపిండిలో వేసుకుని కలుపుకోవాలండి. ఇక్కడ పిండి క్వాంటిటీ వచ్చేటప్పటికి ఎలాగంటే ఒక కప్పు మినపపిండి తీసుకుంటే కప్పున్నర వరిపిండి అయితే వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ఇక్కడ కలుపుకోవాలి. మొత్తం పిండి అంతా కూడా ఈ విధంగా కలుపుకుని మనం అయితే పక్కన పెట్టుకుని ముందు రోజు నైట్ కలుపుకుని పెట్టుకుని నెక్స్ట్ డే మార్నింగ్ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే అప్పటికప్పుడు కూడా ఈ పునుగులు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే, చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకుని నేనైతే పక్కన పెట్టుకున్నానండి. ఈ పిండి ఈ విధంగా కలిపి పెట్టుకుంటే మనం దోశలకి, అట్లకి, అలాగే ఇలా పునుగుల కోసం కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ముందు రోజు నైట్ రుబ్బుకుని పెట్టుకున్నానండి. నెక్స్ట్ డే మార్నింగ్కి టిఫిన్ కింద యూస్ చేస్తున్నాను పునుగులు. ఇక్కడైతే ఈ విధంగా పిండిని అయితే తీసుకుని పక్కన పెట్టుకుని మనకి ఎంత అయితే కావాలో క్వాంటిటీ అంత క్వాంటిటీ తీసుకుంటున్నాను. నేను ఒక గిన్నెలోకి సెపరేట్గా తీసుకుంటున్నాను. ఈ విధంగా తీసుకున్న తర్వాత దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ కప్ వరకు చిన్నగా తరిగినటువంటి ఉల్లిపాయలు, అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. అదేవిధంగా దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇదంతా కూడా మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు కావాలనుకుంటే దీంట్లో క్యారెట్ కూడా వేసుకోవచ్చండి. అలాగే పచ్చిమిర్చి వేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి అయితే స్కిప్ చేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు తింటారు కదండి, కారం పడుతుందని అయితే వేయట్లేదు. ఇవన్నీ కలిపిన తర్వాత పిండి యొక్క స్ట్రక్చర్ చూడండి, ఈ విధంగా ఉండాలండి. పిండి మనం ఉండ పెడితే అలా నిలబడాలి. అలాగే వాటర్లో చూపిస్తున్నాను నేను.
వాటర్లో వేయగానే ఈ పిండి ముద్ద అనేది మనకి బాగా లోపలికి మునగకూడదు, అలా బాగా పైకంటూ తేలకూడదండి. హాఫ్ మునిగి హాఫ్ పైకి అయితే ఉండాలి. అప్పుడైతే oil పీల్చుకోకుండా ఉంటుంది. బాగా పైకి తేలిపోతే oil పీల్చుకుంటుంది, అలా బాగా లోపలికి మునిగిపోతే గట్టిగా వచ్చేస్తాయి. కాబట్టి సమానంగా అయితే ఉండాలండి పిండి. ఈ విధంగా కలిపిన తర్వాత కడాయి పెట్టుకుని దాంట్లో డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఓకే, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఈ పునుగులు అయితే కొంచెం కొంచెంగా పిండి అయితే తీసుకుని వేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్లో వేయగానే ఈ విధంగా ములగాలండి. అంతేగాని వేసి వేయగానే మనకి ఆయిల్లో పైకి తేలిపోతే కనుక ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేసుకుంటాయి. ఒకవేళ అలా పీల్చుకుంటున్నా మీకు ఆయిల్లో తేలిపోతున్నాయి అనుకుంటే కనుక కొంచెం వరిపిండి వేసుకుని కలుపుకుని సాల్ట్ చెక్ చేసుకుని వేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా పునుగులన్నీ కూడా వేసేసుకుని మీడియం ఫ్లేమ్లోనే మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇదే విధంగా పునుగులన్నీ కూడా మనం వేసుకోవచ్చు. అలాగే ఈ పునుగులు అనేవి మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా లేదా ఈవినింగ్ స్నాక్స్గా కూడా పిల్లలకు సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. అలాగే ఈ పునుగుల పిండితోటే మనం దోశలు వేసుకోవచ్చు, అట్లు వేసుకోవచ్చు, ఇలా పునుగులు చేసుకోవచ్చు. ఇంకా మనం పూర్ణం బూరెలు ప్రిపేర్ చేసుకుంటాం కదండి, దానిపైన కోటింగ్ కూడా ఈ పిండిని అయితే మనం యూస్ చేయొచ్చు. ఓకే అండి, ఇవన్నీ కూడా పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఒక కడాయి తీసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని 10 నుంచి 12 పచ్చిమిర్చి అయితే వేస్తున్నానండి నేనైతే ఇక్కడ. అంటే చట్నీ అనేది కొంచెం ఎక్కువే చేసుకుంటున్నాను. ఈ విధంగా పచ్చిమిర్చి ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి గుల్లపప్పు ఉంటుంది కదండి, ఏపుడు పప్పు అంటాం కదా, పుట్నాల పప్పు, అదైతే తీసుకుంటున్నానండి. ఆ పప్పు వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత దీంట్లోకి సన్నగా తరిగినటువంటి కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత దీంట్లోకి పచ్చి కొబ్బరి అయితే ఒక పావు కప్పు వరకు వేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే దీంట్లోకి 4-5 వెల్లుల్లి రెబ్బలు పొట్టుతోటే వేస్తున్నానండి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకుని చల్లారి పెట్టుకోవాలి ఇదంతా కూడా. మీరు చింతపండు బదులు నిమ్మరసం కూడా యూస్ చేసుకోవచ్చు. దీంట్లో సాల్ట్ వేసుకుని మనం మిక్సీ అయితే పట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న తర్వాత చట్నీలోకి పోపు అయితే పెట్టుకుందామండి. ఒక కడాయి తీసుకుని 1 టేబుల్ స్పూన్ oil వేసుకుని దాంట్లో ఒక పావు స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక పావు టీ స్పూన్ మినప్పప్పు, ఈ రెండు కూడా వేసుకుని ఫ్రై అవనిద్దాము. ఇందులోనే 2-3 ఎండుమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అదేవిధంగా 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం చట్నీలో ఈ పోపు అయితే వేసుకోవాలండి. ఓకే, ఈ విధంగా పోపు వేసేసుకుంటే చట్నీలో మనకి చట్నీ అయితే రెడీ అయిపోద్దండి. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అయినటువంటి పునుగులు ప్లస్ చట్నీ కూడా మీకు రెడీ అయిపోయింది. మరి ఎప్పుడు ఇడ్లీ దోశలు ఇలా కాకుండా డిఫరెంట్గా ఈ విధంగా కూడా పునుగులు ట్రై చేయండి. డెఫినెట్లీ మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా ఇష్టపడతారండి. మరి అండ్ సింపుల్ ప్రాసెస్లో అండ్ ఫాస్ట్గా అయిపోయేటువంటి బ్రేక్ఫాస్ట్ అని కూడా చెప్పొచ్చేది. మరి పునుగులు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి చూపిస్తున్నాను చూడండి, పునుగులు అనేవి చాలా గుల్లగా కూడా వచ్చినాయి లోపల. ఓకే అండి, మంచి tasty and snack recipe and breakfast recipe కూడానండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. మరి డెఫినెట్లీ ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఏ విధంగా అనిపించిందో మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.